రెండు రోజుల తర్వాత ఉదయం ఎనిమిది గంటలు కావస్తోంది. అంతవరకు పని మనిషితో తగవు పెట్టుకుని, ఇంక నీతో కూర్చుంటే నాకు కాదమ్మా, అసలు నీతో మాట కలపడమే తప్పు అని చంద్రమ్మగారు బావి దగ్గర స్నానం చేసి తడిబట్టతోనే బిందెతో నీళ్లు తెచ్చుకుంది. ఆవిడ వంటింటి వసారా ఎక్కబోతుంటే, బాచీ, అక్కయ్య అంతా ఏమయ్యారు అంటూ హడావుడిగా పిలుస్తూ వచ్చారు శాస్త్రిగారు. ఏమిట్రా? ఇంకా చంద్రమ్మగారు ఏదో అనబోయి తమ్ముడు వెనకాల ఉన్న వాళ్ళని చూసి ఆగిపోయింది. అక్కయ్య గుర్తుపట్టలా మన సరోజిని అని వెనక్కి తిరిగి ఆయన అక్కడే ఉండిపోయారా అంటూ వాకిట్లోకి వెళ్లారు శాస్త్రిగారు. శాస్త్రిగారి కేకలకి బాచి, రమణమ్మ, గిరిజ ఏమిటోనని హడావుడిగా వచ్చారు. అత్తయ్య బాగున్నావా? సరోజినీదేవి పలకరించింది. చంద్రమ్మగారు నీళ్ల బిందె కిందకి దించి, మీ మామయ్యను మింగేశానే అమ్మా, భర్త పోయాక రాని వాళ్ళు ఎవరొచ్చినా అలవాటు ప్రకారం వచ్చే మాట, నాలుక చివరి వరకు వచ్చిన మాటని ఆ పక్కనే బాచిని చూసి చటుక్కున మింగేసింది. ఇలా ఉన్నానమ్మా, ఇన్నాళ్లకి అత్తయ్య జ్ఞాపకానికి వచ్చిందా అంది నిట్టూరుస్తూ. చంద్రమ్మగారి భర్త పోయాడు, పదేళ్లయింది. అప్పుడు కూడా ఆవిడని పరామర్శించాలి అని అనుకోలేదు. ఒక్కసారిగా ఆవిడ అదోలా అయిపోవడంతో గుర్తుకొచ్చింది. ఏమిటో అత్తయ్య, ఎప్పటికప్పుడే రావాలనుకోవడం ఆగిపోయింది. రమణమ్మ అందరినీ పలకరించి కాళ్ళకి నీళ్ళిచ్చింది. ఇది నీ కూతురా? ఎంతయింది? నేను చూసినప్పుడు ఇంత పిల్ల, చదువుకుంటుందా అని అడిగింది చంద్రమ్మగారు. మానేసింది. గిరిజని చూసి మీ అమ్మాయి కదూ అని అడిగింది. అవునమ్మా. మళ్ళీ దీర్ఘశ్వాస విడిచింది చంద్రమ్మగారు. వాళ్లతో కబుర్లు చెబుతూ వంట చేసిందావిడ. శాస్త్రిగారు బాచిని ఆ పూట ఉండిపోమన్నారు. రమణమ్మ తెగ హడావుడి పడిపోతోంది. వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళకేం చేస్తే నచ్చుతుందో నచ్చదోనని. జ్యోతి వాళ్ళని వింత మనుషుల్ని చూసినట్టు చూడసాగింది. జ్ఞానం వచ్చాక పల్లెటూరు రాలేదు. గిరిజ జ్యోతిని పలకరించాలంటేనే భయపడుతోంది. మధ్యాహ్నం మూడు గంటలైంది. శాంతమ్మగారు ఆ పూట కాస్త తిరుగుతోంది. శాంతమ్మగారు హాల్లోకి వచ్చి కూర్చుంది. meera ఆవిడకి హార్లిక్స్ కలిపి ఇచ్చింది. meera, నువ్వు పుస్తకం చదివి వినిపించి చాలా రోజులైంది అంది శాంతమ్మగారు. ఆవిడకి తను రావడానికి ఉండదని, తల్లి లేవట్లేదని చెప్పాలని పొద్దుటి నుండి ఎలా చెప్పాలో ఆలోచించుకుంది. హార్లిక్స్ ఇచ్చి ఇప్పుడు చెప్దామనుకుంది. ఆవిడ అది అందుకుంటూనే పుస్తకం చదవమంది. ఇంకా ఎలాగూ మానేస్తాగా, ఓ పావుగంట చదివి వినిపించి అప్పుడు చెబితే సరి అనుకుంది.
వెళ్ళి పుస్తకం తీసుకువచ్చి కూర్చుని పేజీలు తిప్పుతుంటే శేఖరం వచ్చాడు. శేఖరం రాడు అనుకున్నారు meera, శాంతమ్మగారు. అతను బూట్లు విప్పుకుంటూ మంచినీళ్లు కావాలమ్మా అన్నాడు. శాంతమ్మగారు నీళ్లు తెమ్మని మీరాని పిలిచింది. ఆమె మంచినీళ్లు తీసుకొచ్చి అక్కడ పెట్టింది. అతను ఖాళీ గ్లాసు కింద పెట్టేస్తూ, నేను మళ్ళా ఒక గంటలో వెళ్ళిపోతాను, ఇప్పుడు భోజనం చేయలేను అన్నాడు. అదేంరా అని ఏం చేయమంటావు అడిగింది. ఏదో ఒకటి, నాలుగు గంటలకల్లా వెళ్ళిపోతాను కుర్చీలో వెనక్కి వాలుతూ అన్నాడు. శాంతమ్మగారు మీరాతో పూరీలు చేయమని చెప్పింది. meera లోపలికి వెళ్ళిపోయింది. తల్లి కొడుకు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అప్పి పరుగున వచ్చి, అమ్మగారు కారులో ఎవరో వచ్చారు అని చెప్పింది. ఎవరా అని శేఖరం లేచి వెళ్ళాడు. శాంతమ్మగారు వెనకాలే వెళ్ళింది. శేఖరం గుమ్మం దగ్గరికి వచ్చేసరికి కోటేశ్వరరావు, సరోజినీదేవి దిగారు. జ్యోతి దిగుతోంది. వారిని చూసి తెల్లబోయాడు. మెడ తిప్పి వెనకాలే వస్తున్న తల్లితో, హైదరాబాద్ నుంచి కోటేశ్వరరావు గారు వాళ్ళు వచ్చారు అని వారికి ఎదురెళ్ళాడు. కూడా బాచి ఉన్నాడు. ఎప్పుడొచ్చారు? నవ్వుతూ పలకరించాడు. పైకి నవ్వుతున్నాడే కాని వాళ్ళు రాకూడని సమయంలో వచ్చినట్టుగా ఇబ్బందిగా ఉందతనికి. వాళ్ళెందుకొచ్చారో కూడా అర్థమైంది. శాంతమ్మగారు కూడా పలకరించి వాళ్ళని కూర్చోబెట్టి లోపలికొచ్చి, ఎవరో వచ్చారు, టిఫిన్ ఎక్కువగా చేయి అని చెప్పి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. వచ్చిన వాళ్ళు ఎవరా అన్న ఆసక్తి మీరాకి లేదు. ఆవిడ చెప్పి వెళ్ళిన ప్రకారం చేయసాగింది. శేఖరం వాళ్లతో మాట్లాడుతున్నాడే కాని అతని ధ్యాసంతా meera మీదే ఉంది. మీరాని చూస్తూనే సరోజినీదేవి ఆశ్చర్యంగా అవి ఇవి అడుగుతుంది. వాళ్ళింటికెడుతుంది. తను వెళ్ళి మీరాని వాళ్ళు చూడకుండా వెళ్ళిపోమన్నా బాగుండదు. తల్లికి సమాధానం చెప్పుకోవాలి. meera వాళ్ళని చూసి ఒక్కసారిగా కంగారు పడకుండా చెప్తే మంచిదనిపించింది అతనికి. శాంతమ్మగారు అరుణకి ఆడపిల్ల అని వెళ్ళి నాలుగు రోజులైందని ఇంకా అవి ఇవి చెప్తోంది. శేఖరం లేచి లోపలికొచ్చాడు. meera గబగబా పూరీలు ఒత్తుతోంది. మీరాకి ఓ అడుగు దూరంలో నిలబడి, చుట్టాలు వచ్చారు తెలుసా అన్నాడు. చెప్పారు తలెత్తకుండానే పూరి ఒత్తుతూ బదులిచ్చింది ముభావంగా. వచ్చిన వాళ్ళు ఎవరో కూడా తెలుసా? మీరాకి కోపం వచ్చింది. ఎవరైతే తనకేం, చేయమన్నవి చేయడం. meera మాట్లాడలేదు. మూకుడులో పూరి తిరగేస్తోంది. హైదరాబాదు నుంచి రావుగారు ఆయన కుటుంబం వచ్చారు. చివ్వున తలెత్తింది meera. ఆశ్చర్యంతో భయంతో విశాలమైన meera కళ్ళు ఇంకా విశాలమైనాయి. భయంతో కొద్దిగా నోరు తెరుచుకుంది. పూరి తిరగేస్తున్నదల్లా అలాగే బిగుసుకుపోయినట్లు నిలబడిపోయింది.
వాలుగా ఉన్న అట్టపుల్ల నుంచి సర్రున వేడివేడి నూనె కారి meera వేళ్లను తాకింది. అబ్బా అంటూ అట్టపుల్ల వదిలేసింది. కాలిందా? కంగారుగా అడిగాడు. లేదన్నట్లు తల ఊపింది. meera గుండెలు దడదడలాడాయి. కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. meera ఎంత కంగారు పడుతుందో శేఖరం గ్రహించాడు. ఎందుకలా అయిపోయావు? ఒక్కసారిగా వాళ్ళకి ఎదురు పడితే భయపడతావని చెప్పాను అన్నాడు. meera మాట్లాడలేదు. ఏం మాట్లాడుతుంది? శేఖరం హాల్లోకి వెళ్ళిపోయాడు. మీరాకి కాళ్ళు చేతులు పట్టు తప్పిపోయినట్లుగా అయినాయి. ఏం ఆలోచించడానికి మెదడు మొద్దుబారిపోయినట్టయింది. స్థానువులా అలాగే నిలబడిపోయింది. మూకుడులో ఉన్న పూరి నల్లగా మాడిపోయింది. శాంతమ్మగారు లోపలికి వచ్చి అయిందా meera అని అడిగింది. అవుతోందండి అని మాడిన పూరి ఆవిడ చూడకుండా పక్కన పడేసి మిగిలినవి చేయసాగింది. శాంతమ్మగారు మిఠాయి మినపసున్ని తీసి యువతలు పెట్టింది. meera పూరీలు చేయడం కూడా అయింది. అయిందా? నీళ్లు పెట్టి టీ గబగబా పెట్టు అని వాళ్ళని పిలుచుకురావడానికి వెళ్ళిపోయింది. meera ఒంట్లో శక్తినంతటినీ కూడా తీసుకుని ధైర్యంగా నిలబడ్డానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది. తనేం కంగారు పడిపోకూడదు. జరిగేది ఎలాగూ జరుగుతుంది. అసలు ఇలా జరుగుతుందని తను కలనైనా ఊహించిందా? శాంతమ్మగారు చెప్పిన ప్రకారం ప్లేట్లలో అన్నీ సర్దింది. మంచినీళ్లు పెట్టకుండానే వాళ్ళొచ్చేశారు. వంటగదిలో జగ్గులోకి నీళ్లు పోస్తున్న meera ఊపిరి బిగబట్టి నిటారుగా నిలబడింది. నీళ్లేవి? శాంతమ్మగారి మాటతో ఉలిక్కిపడి సర్దుకుంది. తెస్తున్నానమ్మా అంది. ఆవిడ వెళ్ళిపోయింది. meera నీళ్ల జగ్గు గ్లాసులు తీసుకుని వచ్చింది. గుమ్మం వరకు వెళ్ళిన meera క్షణంసేపు ఆగి ధైర్యం తెచ్చుకుని గుమ్మం దాటి యువతలికి వచ్చింది. శాంతమ్మగారు ఏదో అన్న మాటకి అంతేనంటారా నవ్వుతూ అంటున్న సరోజినీదేవి శాంతమ్మగారి మాటలు శ్రద్ధగా వింటున్నట్లు కూర్చున్న క్షణక్షణానికి శేఖరం కేసి ఓరచూపులు ప్రసరిస్తున్న జ్యోతి మీరాని చూస్తూనే ఎగిరిపడ్డారు. శాంతమ్మగారి మాటలు అతి శ్రద్ధగా వింటున్న కోటేశ్వరరావు భార్య కూతురు ఆశ్చర్యంతో నోళ్లు తెరవడం చూసి తల తిప్పి చూశాడు. meera పలానా అని ఆయన గుర్తుపట్టకపోయినా వయసులో ఉన్న అమ్మాయి గృహిణిలా నిండుగా కొంగు కప్పుకొని మంచినీళ్ల గ్లాసులు జగ్గు పట్టుకొస్తున్న మీరాని చూసిన ఆయన చూపులు వెంటనే జరజర శేఖరం మీదికి సోకినాయి. ఎడమ చేయి గుప్పెటగా మార్చి చెంపకి ఆంచుకుని కుడిచేతి వేళ్లతో బల్ల మీద రాస్తూ తల వంచుకున్న శేఖరానికి రావుగారి తీక్షణమైన చూపుల్ని ఎదుర్కొనే ప్రమాదం తప్పింది. అతను తల ఎత్తి ఎదుర్కోకపోయినా మీరాని ఇక్కడ చూసి వాళ్ళెలా తలక్రిందులవుతారో ఇందాకనే ఊహించాడు.
గుమ్మం దాటి నాలుగైదు అడుగులు వేసేదాకా తలొంచుకుని వెళ్ళిన meera యథాలాపంగా తలెత్తినట్టు ఎత్తింది. క్షణం ఆశ్చర్యపోయినట్టు నటించి పలకరింపుగా పెదవులు విడి వడకుండా చిన్నగా నవ్వింది. meera, ఇక్కడ ఇక్కడున్నావా? ఏ పనైనా బయటపడిపోకుండా ఒక్క చిరునవ్వుతో హుందాగా అన్నీ ఎంతో నేర్పుతో చక్కదిద్దుకునే సరోజినీదేవి చాలా ఆశ్చర్యంగా అరిచినంత గట్టిగా అడిగింది కుర్చీలో అటు ఇటు కదులుతూ. జ్యోతి కోరగా మింగేసేలా శేఖరం కేసి చూసింది. ఇంచుమించుగా కోటేశ్వరరావు అలాగే చూశాడు. సరోజినీదేవి మాటతో శేఖరం నిదానంగా తల ఎత్తాడు. తీసుకోండి, ఏమిటి ఆలస్యం అన్నాడు మామూలుగా. అప్పుడు శేఖరం కేసి తిరిగాయి సరోజినీదేవి చూపులు. meera మామూలుగా గ్లాసులు అక్కడ పెట్టి నీళ్లు పోస్తోంది. సరోజినీదేవి వదిలిపెట్టదలుచుకోలేదు. కుర్చీలోంచి లేచింది. meera భుజం నిండుగా కొంగు కప్పుకుని ఉండడం వల్ల వాళ్ళకేది అర్థం కాక అతలాకుతలమైపోతున్నారు. సరోజినీదేవి meera భుజం మీద చేయి వేసి ఆ నెపంతో భుజం మీద కొంగు కొంచెం జరిగేలా చూస్తూ, meera, ఈ ఊళ్ళో ఉన్నారా మీరు? అంత హఠాత్తుగా ఎందుకొచ్చేశారు అని అడిగింది. meera చేయి వణికింది. గొంతు తడారిపోయింది. ఒక్క గుటక మింగి గొంతు పెగల్చుకుని ఎలాగో నెమ్మదిగా అంది, ఈ ఊళ్ళోనే ఉంటున్నామండి అని ఆవిడని తప్పించుకుని వచ్చేసింది. meera వాళ్ళకి బాగా తెలుసు కావును అనుకున్న శాంతమ్మగారు, రండి కూర్చోండి, meera మీకు తెలుసా అని అడిగింది. సరోజినీదేవి దృష్టంతా meera మీద ఉన్న సభ్యత అనే పదానికి గౌరవం ఇచ్చే సరోజినీదేవి బలవంతంగా వచ్చి కూర్చుంది. meera తెలియకపోవడం ఏమిటి? వాళ్ళమ్మ మా స్కూల్లోనే టీచర్గా పనిచేసేది. ఎందుకో హఠాత్తుగా రెండేళ్ల క్రితం చెప్పకుండా వెళ్ళిపోయారు అంది. ఆ కాస్త మాటకే రొప్పుతున్నట్లుగా అయింది. అసలే తెల్లని మనిషేమో, మొహమంతా ఎర్రగా కందినట్లుగా అయింది. మీరాని చూస్తూ ముగ్గురికి ముగ్గురు అలా ఎందుకైపోయారో శాంతమ్మగారికి అంతుపట్టలేదు. ముందు పలహారం కానియండి, తర్వాత మాట్లాడుకుందాం అంది శాంతమ్మగారు. ఇంతకీ మీరాకి ఇక్కడ ఎటువంటి స్థానం ముగ్గురికి అర్థం కాలేదు. అలా అయితే మా కోడలు అని పరిచయం చేయకుండా ఉంటుందా? లేకపోతే ఇక్కడ ఎందుకున్నట్లు? ముగ్గురు తమలో తాము అనుకోకపోలేదు. ఇంత క్రితం ఉన్న హుషారు వారిలో లేదు. మౌనంగా పలహారాలు ముగిశాయి. meera టీ తీసుకొచ్చి అందరికీ అక్కడ పెట్టి లోపలికెళ్ళింది. మళ్ళీ శాంతమ్మగారికి హార్లిక్స్ ఇచ్చింది.
ఇంత చనువుగా వీరి అవసరాలు తీరుస్తున్న meera ఇక్కడ ఇంకా ఉండబట్టలేక అడిగేసింది సరోజినీదేవి, meera వాళ్ళు మీకు బంధువులా అని. అరుణ స్నేహితురాలు, బాగా చదువుకున్నది అని తెలిసాక meera ఎవరని అడిగితే మాకు బాగా తెలిసిన వాళ్ళు అని చెప్తుంది. ఇప్పుడు కూడా మాకు తెలిసిన వాళ్లే అంది. అంటే అర్ధోక్తిగా ఆగిపోయింది సరోజినీదేవి. నాకు ఒంట్లో బాగుండడం లేదు, సహాయంగా ఉంటుంది అని చెప్పింది. సరోజినీదేవి తేలిగ్గా గాలి పీల్చుకున్నా వెంటనే గుండెల్లో ఏదో గుబులు బయలుదేరింది. కుర్చీకి వెనక్కి ఆనుకుని కూర్చున్న జ్యోతి శేఖరాన్ని నిశితంగా పరీక్షిస్తున్నట్లు చూస్తోంది. కోటేశ్వరరావు మాటలు మర్చిపోయినట్టుండి తర్వాత శేఖరంతో కబుర్లలోకి దిగాడు. meera, వక్కపొడి తీసుకురా శాంతమ్మగారు పిలవడంతో meera వక్కపొడి భరిణి అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. మామూలుగా అయితే శాంతమ్మగారు చెప్పక్కర్లేకుండా తనే తెచ్చేది. అది వరకు హైదరాబాదులో ఉండగానే మీరాకి ఈ కుటుంబంతో పరిచయం ఉన్నట్లు సరోజినీదేవికి తెలుసు. అది అరుణతో స్నేహం వరకే అనుకుంది. సరోజినీదేవి భర్తని వెళ్ళమన్నట్లు సంజ్ఞ చేసింది. కోటేశ్వరరావు, శేఖరం రా, వాళ్ళు మాట్లాడుకుంటారు, ఆడవాళ్ల మాటలు మనకెందుకు అంటూ లేచాడు. శేఖరం లేచి ఆయన వెనకాలే వెళ్ళాడు. సరోజినీదేవి అంది, ఎవరికో ఒంట్లో బాగోలేదని వెళ్ళారు, ఆ వెళ్ళటం వెళ్ళటం మళ్ళా రాలేదు, ఎందుచేతో అని meera అని పిలిచింది. meera వినపడినా వినపడనట్లే ఉండిపోయింది. శాంతమ్మగారు, meera ఆవిడ పిలుస్తున్నారు, ఇలా రా అని పిలిచింది. దాంతో తప్పనిసరిగా యువతలికి వచ్చింది meera. meera టేబుల్ మీద ప్లేట్లు గ్లాసులు తీయసాగింది. meera, అమ్మగారు ఎక్కడా అని అడిగింది సరోజినీదేవి. ఇక్కడే ఉంటున్నామండి meera తలెత్తకుండానే అంది. ఇక్కడంటే ఇక్కడంటే ఈ ఇంట్లోనా ఈ ఊళ్ళోనా అర్థం కాలేదు. meera కొద్దిగా తలెత్తి కోపాన్ని అణుచుకుంటూ జవాబిచ్చింది, ఈ ఊళ్ళోనే. మళ్ళా రాలేదేం? మీరానే సూటిగా చూస్తూ అడిగింది. అమ్మకి ఒంట్లో బాగుండడం లేదండి. ఆహా, అలాగా, నేను వస్తాను. అంత హఠాత్తుగా మకాం ఎత్తేయడంతో ఎవరికీ అర్థం కాలేదు. ఎందుకండి మీకు శ్రమ, అమ్మని నేను తీసుకొస్తాను అని meera ప్లేట్లు గ్లాసులు తీసుకుని వెళ్ళిపోయింది. సరోజినీదేవి మీరాని అలా గుచ్చి గుచ్చి ఎందుకు అడుగుతుందో శాంతమ్మగారికి అర్థం కాలేదు. సరోజినీదేవి లేవటంతో శాంతమ్మగారు లేచింది. జ్యోతి కూడా లేచి వాళ్లకన్నా ముందే తండ్రి శేఖరం ఉన్న చోటికొచ్చి శేఖరం పక్కన ఖాళీగా ఉన్న సింగిల్ సోఫాలో కూర్చుంది. అతను ఇబ్బందిగా కదిలాడు. ఆ వెనకాలే శాంతమ్మగారు సరోజినీదేవి రావడంతో శేఖరం లేచి కూర్చోండి సరోజినీదేవితో అని ఆ ఇబ్బంది నుండి విముక్తి పొందాడు. శేఖరం వచ్చి తల్లి పక్కన కూర్చున్నాడు. ఇంకా తల్లి పక్కలో పాపాయే.
భగవంతుడు అందమిచ్చాడు, అవసరానికి లోటు లేకుండా ఏదో ఇంత ఇచ్చాడు. ఏం లాభం? జీవితాన్ని ఎలా ఎంజాయ్ చేయాలో తెలియని మూర్ఖుడు కసిగా అనుకుంది జ్యోతి శేఖరాన్ని మింగేలా చూస్తూ. ఓ అర్ధగంట లోకాభిరామాయణం మాట్లాడుకున్నారు. ఐదు గంటలు దాటింది. సరోజినీదేవి, కోటేశ్వరరావు కళ్ళతోనే మాట్లాడుకున్నారు. మీ అబ్బాయికి ఈ ఏడాది పెళ్లి చేయరా కదిపింది సరోజినీదేవి. నాదేముందండి అంది శాంతమ్మగారు. మీది కాకపోతే ఎవరిది? మీరే చెప్పాలి, మీరే చేయాలి. సరోజినీదేవి వదిలిపెట్టదలుచుకోలేదు. అసలు ఈరోజు మామూలుగా మాట్లాడి రేపు శాస్త్రిగారిని కూడా తీసుకొచ్చి పెళ్లి విషయాలు మాట్లాడాలనుకున్నారు. అందుకే ఈరోజు జ్యోతిని తీసుకొచ్చారు. మీరాని ఇక్కడ చూడగానే ఆలస్యం అమృతం విషం అనిపించింది ఆ దంపతులకి. మీరు చెప్పింది బాగానే ఉందమ్మా, కానీ వింటేగా చెప్పడానికి, వింటే వాడికి నచ్చిన పిల్లని చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. నా శక్తికి తగ్గట్టుగా ఏ లోపం రాకుండా చేస్తాను అంది శాంతమ్మగారు. భర్త ఏదైనా అంటాడేమోనని కాసేపు చూసింది సరోజినీదేవి. ఆయన ఆలోచిస్తున్నాడు, ఎలా మొదలు పెడితే బాగుంటుందా అని. ఆలస్యాన్ని భరించలేని సరోజినీదేవి ఏదో శాస్త్రం చెప్పినట్లు చల్లకొచ్చి ముంత దాచడమెందుకు, మీ అభిప్రాయం అడగడానికే వచ్చాం అంది. అవునమ్మా, పిల్ల ఎదురుగా ఉంది, మనమేం కొత్త వాళ్ళం కాము, అందుకే అమ్మాయిని కూడా అరమరిక లేకుండా తీసుకొచ్చాం. మనం ఈ స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకుంటే బాగుంటుంది అన్నాడు కోటేశ్వరరావు. జ్యోతి శేఖరం కేసి ఓరగా చూసింది. మూలగా నిలువెత్తు స్టూల్ మీదున్న ఫ్లవర్ వాజ్ మీద నిలిచి ఉన్నాయి అతని చూపులు. అతని కేసి చూసిన కోటేశ్వరరావుకి అసలు అతను తమ మాటలు వింటున్నాడా, వినపడుతున్నాయా అన్న అనుమానం వచ్చింది. ఏమిటో శేఖరం, మాట్లాడవు అన్నాడు. ఏమిటండి అన్నాడు ఇటు తిరిగి సర్దుకు కూర్చుంటూ. బాగుంది, ఇంతవరకు మా మాటలే వినలేదా నవ్వుతూ అడిగింది సరోజినీదేవి. శేఖరం చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఇది నాన్పుడు వ్యవహారంగా తేల్చేయడం సరోజినీదేవికి బొత్తిగా ఇష్టం లేదు. మీరే అడగండి, మాకు చెప్పడానికి మొహమాటంగా ఉంటుంది కదా శాంతమ్మగారిని ఉద్దేశించి అంది. ఈ పద్ధతి శాంతమ్మగారికి నచ్చలేదు. వాళ్ళెదురుగా ఉండి అప్పటికప్పుడు చెప్పమంటే ఎవరు చెప్తారు అనుకుంది. ఆలోచించి చెప్పొచ్చు, ఇంకా ఉంటారు కదా, ఎటు కాకుండా అంది. జ్యోతి లేచి వరండాలోకి వెళ్ళి అక్కడ పచార్లు చేయసాగింది. వాళ్ళెంత నింపాదిగా మాట్లాడుకున్నా అక్కడికి వినపడతాయి. సరోజినీదేవి భర్త కేసి భావయుక్తంగా చూసింది. ఆయన సోఫాలో కాస్త అటు ఇటు కదిలి సర్దుకు కూర్చున్నాడు. తర్వాత ఇలా అన్నాడు, శేఖరం, నీ అందుండే చనువుతో అడుగుతున్నాను, నీ అభిప్రాయం ఏమిటో చెప్పు. ఎందుకంటే ఈ విషయం ఇదివరకే నీకు అమ్మగారికి చెప్పాను.
ఇప్పుడే మీ దగ్గర కదిపి నిన్నిప్పుడే చెప్పమనడం సబబు కాదనుకో ఆగాడాయన. భర్త అడిగిన తీరు సరోజినీదేవికి సంతృప్తికరంగా అనిపించలేదు. ఎదుటి మనిషిని గుక్క తిప్పుకోవడానికి వీల్లేకుండా, ఊపిరి కూడా పీల్చుకోవడానికి వీల్లేని విధంగా సమాధానం ఆశించినట్లు అతి నేర్పుగా అడిగే భర్త ఇంత అతి సాధారణంగా అడిగాడేమిటా అనుకుంది. శేఖరం వాళ్ళు వచ్చినప్పటి నుంచి సిద్ధంగా ఉంచుకున్న సమాధానం ఎప్పుడు ఎలా చెబితే బాగుంటుందో, అది కూడా meera ఉండగా మీరాకి వినపడేలా చెప్పాలని చాలా విలువైన మాటని ఎన్నిక చేసుకున్నాడు. ఇదే సమయం, అది ఇప్పుడు చెప్పేస్తేనే బాగుంటుంది అనుకున్నాడు. సరోజినీదేవి ఇంకా అతనేమంటాడోనని ఆసక్తిగా కొద్దిగా ముందుకి జరిగింది. వరండాలో పచార్లు చేస్తున్న జ్యోతి టక్కున ఆగిపోయింది. అతను చెప్పబోయే సమాధానం కోసం ఒళ్ళంతా చెవులు చేసుకుని ఊపిరి బిగబట్టి నిలబడిపోయింది. ముఖ్యమైన కాగితాల మీద అతి ముఖ్యమైన సంతకం కోసం ఆతృతగా ఎదురు చూసే వ్యాపారస్తుడిలా చూస్తున్నాడు కోటేశ్వరరావు. ఇద్దరు భార్యలుండడం చట్టవిరుద్ధం కదండి. గంభీరంగా అతని నోటి వెంట వచ్చిన ఈ మాటలకి శ్రోతలు స్థాణువులే అయ్యారు. సరోజినీదేవికి నెత్తిమీద మంచు పర్వతమే పడినట్టయింది. జ్యోతి పక్కలో బాంబు ప్రేలినట్టు అదిరిపడింది. శాంతమ్మ గారికి అంత అయోమయంగా ఉంది. మొట్టమొదట సరోజినీదేవి తేరుకుంది. నీకు పెళ్ళయిందా? అలా అంటూనే శాంతమ్మగారి కేసి తిరిగింది. ఒక కొడుకు కూడా వెంటనే మృదు గంభీరంగా అని లేచి నిలబడ్డాడు. అతని చూపులు కర్టెన్ వెనకాల నీడ కోసం వెతుకుతున్నాయి. అతనంత ఖచ్చితంగా నిర్భయంగా చెబుతుంటే నోటి మాట రానివాడిలా గుడ్లప్పగించి చూస్తుండిపోయాడు కోటేశ్వరరావు.